ఈసారి కొంచెం డిఫరెంట్గా కొన్ని ఆకుకూరలు ఇట్లాంటివి కూడా తెచ్చానమాట ఫస్ట్ టైము.
వాక్యూమ్ బ్యాగ్స్ తెప్పించాను అనమాట నేను. జెండర్ రివీల్ కోసం అని చెప్పేసి ఫ్రాక్స్ కుట్టించుకున్నాను. అవి ఇంత ప్లేస్ ఆక్యుపై చేసింది నాకు దీంట్లో. సో అవి కూడా ఇట్లా పెట్టేశాను, చూడాలి అవి ఏమేమైనాయో.
హలో హాయ్ అండి, ఇవాళ మొత్తానికి అన్బాక్సింగ్ చేద్దామని స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. కొంచెం ఓపిక తెచ్చుకొని. చూసారా, one two three four five and ఇక్కడ కింద ఒక సూట్ కేసు ఉంది. సిక్స్ సూట్ కేసెస్ ఉన్నాయి మొత్తము. ఎక్కువ కొన్ని అయితే బట్టలు పెట్టాను, కొన్ని ఇంకా ఫుడ్ అవి ఇవి ఉన్నాయి. ఈసారి కొంచెం డిఫరెంట్గా కొన్ని ఆకుకూరలు ఇట్లాంటివి కూడా తెచ్చానమాట ఫస్ట్ టైము. అన్నీ అయితే నాకు తెలిసి ఏమీ తీసేయలేదు, అన్నీ ఉన్నట్టే ఉన్నాయి. మీకు చూపిస్తాను. మీరు కూడా ఒకవేళ నెక్స్ట్ టైం ఇలా ట్రై చేయొచ్చు కావాలి అంటే. ఒక వన్ వీక్ అలా మంచిగా ఆకుకూరలు తిన్నట్లు కూడా ఉంటుంది. సో నేను చూపిస్తా ఎలా ప్యాక్ చేసి ఎలా తెచ్చుకున్నాను మొత్తం అన్నీ అని చెప్పేసి. మరీ ఇన్ డీటెయిల్గా కాకుండా ర్యాండమ్గా ఏమేమి ఉన్నాయి మెయిన్ మెయిన్ థింగ్స్ అన్నట్లు చూపిస్తాను. ఇవి మొత్తం అయితే almost one thirty plus kilos ఉన్నాయి. ఒక్కొక్కరికి ఫార్టీ సిక్స్ కిలోస్, మేము ముగ్గురం కదా. సో అంత పెట్టినా కూడా ఇంకా తక్కువ వస్తుంది అది. అంతే కదా, మనకి ఎన్నున్నా సరిపోదు అన్నట్లు ఎంత పెట్టినా లాస్ట్ మినిట్లో ఏవో ఒకటి వస్తూనే ఉంటాయి. ఎప్పుడో టూ ఇయర్స్కి ఒకసారి వెళ్తాం కాబట్టి ఇంకా అది కామనే. ఇంకా పెడతా ఉంటే వస్తూనే ఉన్నాయి కానీ ఇంకా చాలు అని చెప్పేసి సిక్స్ సూట్ కేసులు సరిపోయేంతనే పెట్టాను. ఇంకా ఒక ఫోర్ ఫైవ్ కిలోస్ తక్కువే ఉన్నాయి, ఎందుకంటే మాకు వాల్యూమ్ పట్టలేదు, అందుకని ఇంకా ఎక్కువ పెట్టలే, ఇంక వదిలేసాను నేను. ఆ ఫోర్ ఫైవ్ కిలోస్ అయితే వెయిట్ ఉండే కానీ వాల్యూమ్ లేకుండా ఉండే, సూట్ కేసు అంతా ప్యాక్డ్ అయిపోయింది.
ఇందాక చెప్పాను కదా ఆకుకూరలు కూడా తీసుకొచ్చాను అని, అవి ఎలా ప్యాక్ చేశానో ఒకసారి చూడండి. మేము ట్యూస్డే నైట్ బయలుదేరాము, అంటే ట్యూస్డే ఈవినింగ్కి తీసుకొచ్చారు అత్తయ్య ఆకుకూరలు మొత్తము. కరివేపాకు తీసుకొచ్చారు, మామిడికాయలు సీజన్ కదా, అండ్ తోటకూర అయితే ఒక రెండు మూడు రకాలు తీసుకొచ్చినట్టున్నారు, ఎర్ర తోటకూర, నార్మల్ తోటకూర అన్నీ తీసుకొచ్చారు. సో ఇలా మొత్తం అంతా నీట్గా తేమ లేకుండా, ఎందుకంటే వాళ్ళు తేమ చల్లుతారు కదా, వాటర్ అన్నీ ఇట్లా చల్లుతూ ఉంటారు కాబట్టి నీట్గా తేమ లేకుండా మొత్తం ఇట్లా ఒలిచేసి మంచిగా ఆరబెట్టుకొని ఈవినింగ్ ఫైవ్కో సిక్స్కో స్టార్ట్ చేసాము. ఎయిట్ అయింది మొత్తం అయిపోయేసరికి. ఎంత ఫ్రెష్ ఉంది చూడండి అసలు. అండ్ నేను తీసుకొచ్చిన తర్వాత కూడా ఏమీ కాలేదు, మీకు చూపిస్తాను కావాలంటే. నేను తీసుకొచ్చిన ఒక వన్ వీక్ వరకు కూడా వాడాను, ఏం కాలేదు. సో ఇలా నేను నీట్గా ప్యాక్ చేసేసుకున్నాను. నేను తర్వాత కొన్ని కొన్ని దానికైతే టిష్యూ పేపర్లో మొత్తం చుట్టేసి తర్వాత మళ్ళీ కవర్లో పెట్టి రబ్బర్ బ్యాండ్ వేసేసాను. మీకు అన్బాక్సింగ్ చేస్తున్నప్పుడు నేను లగేజ్ మొత్తం తీస్తున్నప్పుడు అయితే మీకు తెలిసిపోతుంది ఎలా చేశాను నీట్గా అని. గోంగూర అన్నీ మీకు ఏది కావాలంటే అది తెచ్చుకోవచ్చు.
ఫస్ట్ స్వీట్స్తో స్టార్ట్ చేస్తాను.
స్వీట్స్ అన్నీ మొత్తం ఫుడ్ అంతా పిండి వంటలన్నీ ఒక దాంట్లో వేసుకొచ్చాను అనమాట మొత్తము. ఇక్కడ అంటే శ్రీమంతంకి చేసినవన్నీ తీసుకొచ్చాను ఇక్కడ ఫ్రెండ్స్కి ఇద్దాము అని చెప్పేసి. మురుకులు అంటారు, మేము చెకిలాలు అంటాము. నెయ్యి నేను ఈ మధ్య ఎక్కువ తెచ్చుకోవట్లేదు నెయ్యి India నుంచి, ఎందుకంటే నాకు ఇక్కడే మంత్లీ హాఫ్ కేజీ ఈజీగా వస్తుంది. నేను బటర్ తీసి చేస్తాను. ఎవరైనా వీడియో చూడకపోతే చూడండి, అది మోస్ట్ వ్యూడ్ వీడియో అనమాట నాది. సో నెయ్యి మీగడ నుంచి నెయ్యి అలా చేస్తాను. సో అందుకని ఎక్కువ తెచ్చుకోలేదు, ఒక కేజీనే తెచ్చుకున్నాను నెయ్యి అయితే. ఇట్లా నీట్గా మీరు ప్యాక్ చేసుకుంటే అసలు లీకే అవ్వదన్నమాట, అసలు నాకు ఏమీ అవ్వలేదు. ఇవి వచ్చేసి అత్రాసాలు, అదే అరిసెలు అంటారు కదా, అవి ఇట్లా నీట్గా ఆయిల్ లీక్ అవుతుందేమో అని ఒక దాంట్లో ప్యాకింగ్ కవర్స్లో చేసి ఇట్లా సీల్ చేపించి మళ్ళీ మొత్తం ఇంకొక టూ త్రీ కవర్స్ వేసి మళ్ళీ ఇట్లా ప్లాస్టర్ వేసాను. అసలు ఆయిల్ ఏం లీక్ కాలేదు నాకు. ఇవైతే ఇవి ప్లాస్టిక్ డబ్బాలో పెట్టు లడ్లు మళ్ళీ నలిగిపోతాయేమో అని చెప్పి ప్లాస్టిక్ డబ్బాలో కష్టపడి పెట్టుకొచ్చాను. కాకపోతే డబ్బా మొత్తం ఇరిగిపోయింది, చూసినారా? మొత్తం డబ్బా అంతా ఇరిగిపోయి ఆల్మోస్ట్ కొంచెం బ్యాగ్లోకి అంతా పడిపోయాయి. బట్ లడ్లకైతే అట్లే ఉన్నాయి, ఏం కాలేదు, బాగానే ఉన్నాయి, మొత్తం చిదిమిపోలేదు, బాగానే ఉన్నాయి. ఈ మూత కూడా పోయింది తెలుసా, ఇది టప్పర్ వేర్ ఎంత గట్టిగా ఉంటుంది అయినా కూడా పోయింది. ఇందులో వచ్చేసి చూడండి అన్నీ నలిగిపోయాయి. ఇది కర్జికాయలు అంటారు కదా, మీరు ఏమంటారో నాకు తెలీదు, మా రాయలసీమలో అయితే కర్జికాయలు అంటాం దీనిని. ఇప్పట్లు ఇవి అసలు విరిగిపోకూడదని పాపం అత్తయ్య కవర్లో పెడతాను నేను అంటే, వద్దమ్మా విరిగిపోతాయేమో పాపం అందరికీ ఇచ్చేకి అని ఇంత పెద్ద డబ్బాలో పెట్టించారు పాపం. అయినా కూడా ఈ డబ్బా మూత కూడా ఊడొచ్చేసింది, మొత్తం నుజ్జు నుజ్జు అయిపోయాయి. ఇది కారం పొడి, కూరలో వేసుకునే కారం పొడి అనమాట. నాకు అయిపోవచ్చిందని చెప్పి అది కూడా తెచ్చుకున్నా. చింతపండు ఇక్కడ అంత బాగోదు, నాకు నచ్చదు, అందుకని చింతపండు కూడా తెచ్చుకున్నాను. ఇవి కూడా ఇవి పనస తొనలు అని చేశారనమాట. మరి మీరేమంటారో నాకు తెలీదు. ఇలా కొంచెం కాజా లాగా చూడ్డానికి అట్లా అనిపిస్తుంది కానీ కాజా కాదు, ఇవి పనస తొనలు అని చేస్తారు. ఇవి కూడా కొన్నే చేశారు జస్ట్ అక్కడ పెట్టడానికి, అందరికీ ఇవ్వడానికి అయితే ఫైవ్ టైప్స్ ఆఫ్ స్వీట్స్ చేసాము, స్వీట్ అండ్ హాట్. ఇవి కొన్నే చేశారు. పసుపు, ఇది అట్లపాక అనమాట. ఇది మ్యాండేటరీ, నేను ఎప్పుడు వెళ్ళినా పక్కా తెచ్చుకుంటాను. అదే అత్రాసాలు అరిసెలు చేసాం కదా, అది పాకము. ఇలా ప్యాక్ చేసుకొని వచ్చి నేను ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. అద్దుకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రెష్గా కాల్చిస్తూ ఉంటాను అనమాట అత్రాసాలు. ఇది టూ కేజీస్ ఏమో తెచ్చాను, ఎక్కువేం తేలేదు. ఇవైతే పాపం మొత్తం <laughs> దబిడి దిబిడి అయిపోయింది, మొత్తం పోయింది. ఇవి పేనీలని చేశారనమాట పెట్టడానికి అక్కడ. ఈ పేనీలు అయితే మొత్తం నలిగిపోయాయి పాపం. నాకు ఇది మరాఠీ మొగ్గ ఇక్కడ దొరకదనమాట, అందుకని తెచ్చుకున్నాను నేను. మరి ఎందుకు అసలు దొరకట్లేదు మరాఠీ మొగ్గ సరిగా. ఇది ఇంకా దీన్ని ఏమంటారంటే రాతి పువ్వు అంటారనమాట. ఈ రాతి పువ్వు కూడా నాకు రెండు దొరకట్లేదు ఇక్కడ, ఎప్పుడైనా ఏదో మసాలా పొడి వేసుకోవాలన్నా అని చెప్పి తెచ్చుకున్నాను. చూడండి ఎంత పడిపోయిందో, దీని నిండా కనిపిస్తుందా? నిప్పట్లు మొత్తం పడిపోయాయి. ఇప్పుడు క్లీన్ చేయాలి ఇవంతా మళ్ళా. ఈ బ్యాగ్లో అయితే కొన్ని ఆకుకూరలు చెప్పాను కదా తెచ్చుకున్నానని, అవి పెట్టుకున్నాను. అండ్ ఇంకా ఆల్మోస్ట్ మిగతావన్నీ బట్టలే, షాపింగ్ చేసిన బట్టలే ఉన్నాయి ఎక్కువ. సో ఆకుకూరలు అయితే ఏం కాలేదు. నేను ఫస్ట్ టైం తీసుకొస్తున్నా ఇట్లా ఆకుకూరలన్నీ, ఎప్పుడూ తీసుకురాలేదనమాట. ఏమో మరి అలో చేస్తారో లేదో అని. యాక్చువల్ రీసెంట్గా మా ఫ్రెండ్ వేరే అమ్మాయి వాళ్ళ మమ్మీతో తెప్పించింది అనమాట. అందుకని నేను ట్రై చేశాను ఈసారి, ఏవే కానీ తీసేయలేదు. ఇది గోంగూర. సో ఇలా నేను రబ్బర్ బ్యాండ్ వేసేసుకొని తెచ్చుకున్నా. ఇది గోంగూర, ఇది తోటకూర అనుకుంటా, యా తోటకూర. ఇది ఇట్లా టిష్యూలో రోల్ చేసేసి మొత్తము ఇట్లా తో తోటకూర తెచ్చుకున్నాను. సో అప్పటికప్పుడు ఇంకా అన్నీ ఆరబెట్టి ఫ్యాన్ గాలికి నీట్గా ఒలిచి అమ్మ అత్తయ్య అందరు కలిసి ఇంకా ఇట్లా నీట్గా ప్యాక్ చేశారనమాట. టిష్యూలో వేస్తే కొంచెం తడేమన్నా వస్తే పీల్ చేసుకుంటుంది అని చెప్పి ఇలా వేస్తున్నాము. ఇది కూడా తోట, ఇది కొయిటాకు ఏదో అంటారు మరి, ఒక్కొర ఒక్కో మీకు ఏ ఆకుకూర కావాలంటే అది తెచ్చుకోవచ్చు. నేనైతే ఇవి దొరికినాయని తెచ్చుకున్నాను. ఎర్ర తోటకూర, మామూలు తోటకూర, గోంగూర, సో అవన్నీ తెచ్చుకున్నాను అనమాట. సో మీకు నచ్చినవన్నీ తెచ్చుకోవచ్చు, ఏమి సీడ్స్ లేకుండా ఒక్కటి చూసుకోండి. ఇది చింతాకు, చింతాకు ఇప్పుడు వచ్చే సీజన్ కదా, పప్పులో చింతాకు నాకు బాగా ఇష్టం, అందుకని చింత చిగురు అది తీసుకో, అది దొరికిందని తెచ్చారు. ఇది కూడా మళ్ళీ తోటకూరనే, ఎర్ర తోటకూర. అండ్ సీజన్ కదా, మామిడికాయలు వచ్చాయి అని చెప్పి అట్లాగే ఉగాది పండగ కూడా వస్తుంది కదా, ఇంకా ఫోర్ డేసే కదా, మేము వచ్చేసరికి ఫోర్త్ నైట్ అయింది కదా, ఇంక five six seven eight three డేసే ఫోర్ డేస్ పండగకి, అందుకని చెప్పి మామిడికాయలు బాగున్నాయని చెప్పి మామిడికాయలు ఒక నాలుగు తీసుకొచ్చారనమాట. కరివేపాకు, పచ్చి కరివేపాకు తెచ్చుకున్నా, ఇక్కడ దొరుకుతుంది కానీ బాగా కాస్ట్లీ. సరే ఎట్లాగో అక్కడైతే తోటలో ఎవరికొరికి ఉంటుంది కదా, సో అందుకని అలా కరివేపాకు కొంచెం తీసుకొని వచ్చా. ఇది ఆల్మోస్ట్ నాకు ఒక టూ మంత్స్ ఈజీగా వస్తుంది. నేను కొంచెం బయట కొంచెం డీప్ ఫ్రీజర్లో పడేసినాను అంటే ఈజీగా వస్తుంది నాకు. అండ్ ఇది వచ్చేసి వేపపూత అనమాట. ఇది అంటే ఉగాది పచ్చడిలో కానీ ఎట్లాగో వస్తున్నాను కదా అని చెప్పి తీసుకొచ్చాను. ఇది మా నాన్న వాళ్ళ తోటలోనే, తోట చూసారు కదా మీరు, మా నాన్న వాళ్ళ తోటలోనే చెట్టు ఉంటుంది. సో నాన్న ఇంకా వచ్చేటప్పుడు తీసుకొచ్చాడు అనమాట ట్యూస్డే రోజు, అందుకే దాన్ని ఇట్లా డబ్బాలో పెట్టి తీసుకొచ్చాను. ఇప్పుడు నీట్గా ఆరబెట్టి కొంచెం తేమంతా అయిపోయాక నీట్గా చేసి పెడతాను. సో ఎంత కొంచెం పూతైనా సరిపోతుంది ఉగాది పచ్చడికి, బట్ ఎలాగో వస్తున్నాను కదా కరెక్ట్ టైం కని తీసుకొచ్చా. అండ్ ఇవి మామిడాకులు, అండ్ ఇవి కూడా తోటలోనే తీసుకొచ్చాడు నాన్న. ఇవి కూడా ఉంటాయి ఎట్లయినా, ఏం పాడుగావు. సో ఫ్రెండ్స్ కూడా కొన్ని కొన్ని అని చెప్పేసి అలా తీసుకొచ్చాను. ఇక్కడ మాకు దొరుకుతాయి, ఒక్కోసారి పెడతారు, ఒక్కోసారి ఏంటంటే పెట్టిన వెంటనే తొందరగా అయిపోతాయి. And that double triple cost ఉంటుంది.
అక్కడైతే మనకు తోటలో ఈజీగా చాలా దొరుకుతుంటాయి, అందుకని చెప్పి తెప్పించాను. అండ్ ఇది పెరుగు. పెరుగు నేను మోస్ట్లీ హ్యాండ్ లగేజ్లోనే పెట్టుకొస్తాను, మీకు చూపించడానికని ఇక్కడ పెట్టాను అంతే. హ్యాండ్ లగేజ్లో పెట్టుకున్నా ఎవరు ఏమీ తీసేయమని ఏం చెప్పలేదు నాకు ఎక్కడ. సో ఎందుకంటే నేను తోడేసుకుంటాను కదా, ఇంకెప్పుడు వన్ మంత్ లేను కాబట్టి తోడుకు ఉండిండదు. సో ఖచ్చితంగా ఇండియా నుంచి వచ్చేటప్పుడు నేను పెరుగు తెచ్చుకుంటాను తోడు కోసం అని చెప్పి. ఈ సూట్ కేసు అయితే మొత్తం ఇవే అనమాట, అన్ని బట్టలే ఉన్నాయి. ఒక్కొక్క బట్టలు చూపించాల్సిన అవసరం ఏం లేదు కదా, అందుకని నేనేం చూపిలే. ఎక్కువ నరేష్ షాపింగ్ చేశాడు. నేనైతే మోస్ట్లీ మెటర్నిటీ వేరే కొనుక్కున్నాను అన్నీ, ఎందుకంటే ఇప్పుడు నేను మామూలువి కొనుక్కున్నా నాకు వేస్ట్ అయిపోతాయి బట్టలన్నీ. సో ఇందులో కూడా ఆల్మోస్ట్ బట్టలే ఉన్నాయి నాకు తెలిసి అయితే, మోస్ట్లీ బట్టలే. ఓలిగ రవ్వ దీంట్లో ప్లేస్ ఉందని దీంట్లో వేసేసినట్టున్నారు. ఇది ఓలిగ రవ్వ, ఇక్కడ ఓలిగలు చేసే కానీ నేను ఇండియా నుంచే తెప్పించుకుంటాను, ఎక్కువ చేసుకోం కాబట్టి సరిపోతుంది నాకైతే. ఒక వన్ టూ కేజీస్ తెచ్చుకుంటే. ఇవి అగరబత్తీలు, ధూపము అవన్నీ నాకు ఇక్కడ దొరుకుతాయి కానీ బాగా కాస్ట్లీ, అక్కడైతే నాకు తక్కువ కదా ప్లేస్ ఉందని చెప్పి అవి కూడా తెప్పించే తెచ్చుకున్నాను. ఇవి రేణి వడలు అనమాట, రేగి పండ్లు లేకుంటే రేణిగాయలు అంటాం మేమైతే మా సైడ్, అనంతపూర్ పులివెందుల అంతా రేణి రేణిగాయల్ని. ఇవి డిసెంబర్ జాన్ ఫెబ్లో అట్లా వస్తాయి కదా చిన్న చిన్న రేణిగాయలు, దాన్ని ఇలా వడలుగా చేసి పెడతారనమాట. అవి మంచిగా ఉప్పు కారం అన్ని పచ్చిమిర్చి అన్నీ వేసేసి ఇట్లా దంచేసి నీట్గా ఎండకు ఆరబెడతారు ఇట్లా వడల్లాగా. ఇవి అమ్మ చేసి పెట్టినారు. లక్కీలీ నేను అనుకోకుండా వెళ్ళాను కదా ఇండియాకి, లక్కీగా నాకు ఇవి ఉన్నిన్నాయి అనమాట, అయిపోలేదు. సో అవి తెచ్చుకున్నాను అనమాట కొన్ని. నాకు ఇవి చాలా ఇష్టం. అలా వేసుకొని అలా క్యూ చేస్తూ ఉంటే బాగుంటుంది. సార్ మేము ఏం చేస్తామంటే బట్టలన్నీ ఎక్కువ వాల్యూమ్ ఆక్యుపై అయిపోతుంది, ప్లేస్ ఏమైనా పెట్టడానికి సరిపోవట్లేదు అని చెప్పి ఇలా వాక్యూమ్ బ్యాగ్స్ తెప్పించాను అనమాట నేను. సో ఇదేంటంటే ఇలా మొత్తం బ్యాగ్లో పెట్టేసి మనకు వాళ్ళే పంపిస్తారు ఒకటి, దాన్ని కొట్టేస్తే ఇలా మొత్తం స్క్వీజ్ అయిపోతుంది. చూస్తున్నారు కదా మొత్తం ఎట్లా స్క్వీజ్ అయిపోయిందో. సో ఇవి తెప్పించుకున్నాను అనమాట ఈసారి నేను. దీనివల్ల కొంచెం ప్లేస్ వాల్యూమ్ తగ్గిందనే అనుకోవాలి, వెయిట్ ఏం తగ్గదు మనకు, బట్ మీకు ఇట్లా పెట్టేస్తే ఆ వాల్యూమ్ బదులు ఇంకొన్ని రెండు మూడు పెట్టచ్చు ఐటమ్స్. అండ్ బ్యాగ్ ఎత్తు రాకుండా ఉంటుంది. మీరు తీసేయాలి అంటే జస్ట్ ఇది ఓపెన్ చేసేసి ఇట్లా ఇక్కడ మీకు ఇట్లా ఇస్తాడు, ఇలా తీసామనుకోండి, చూస్తున్నారు కదా, చూసారా ఇది మొత్తం లూజ్ అయిపోయింది అనమాట. మళ్ళీ మీరు కావాలన్నప్పుడు యూజ్ చేసుకోవచ్చు. ఇది ఇది తీసేసి మళ్ళీ ఇట్లా పంపు వాడే ఇస్తాడు అనమాట. నేను అమెజాన్లో ఆర్డర్ ఇచ్చింటి. ఇట్లా పంపు మొత్తం కొట్టేస్తే మనం ఎంత స్క్వీజ్ మ్యాక్సిమం స్క్వీజ్ అయిపోతుంది వాక్యూమ్ బ్యాగ్స్ కాబట్టి ఇవి. సో ఇది నాకు మంచిగా యూజ్ అయిందనే చెప్పాలి ఈసారి. నేను జెండర్ రివీల్ కోసం అని చెప్పేసి ఫ్రాక్స్ కుట్టించుకున్నాను. అవి ఇంత ప్లేస్ ఆక్యుపై చేసింది నాకు దీంట్లో. సో అవి కూడా ఇట్లా పెట్టేశాను, చూడాలి అవి ఏమేమైనాయో. మోస్ట్లీ ఏమైండదు. ఇంకా ఇవి కూడా అంతే సేమ్ వాక్యూమ్ బ్యాగ్స్ అని చెప్పాను కదా, ఆల్మోస్ట్ అన్నీ ఇట్లా పెట్టుకొచ్చాను. అన్నీ ఒక దాంట్లో ఉన్నాయి. ప్లస్ నైస్ నీట్గా అన్నీ దీంట్లో సరిపోయాయి. ఇవన్నీ నావే మెటర్నిటీ వేర్ డ్రెస్సెస్, నైట్ డ్రెస్సులు అవన్నీ అనమాట. మా అమ్మ అర్త్ కొన్ని ప్రోడక్ట్స్ తెచ్చుకున్నాను నేను అక్కడ. అండ్ ఇవే అనమాట నేను చెప్పిన నా ఫ్రాక్ జెండర్ రివీల్ కోసమని టూ ఫ్రాక్స్ తెచ్చుకున్నాను. ఏది బాగుంటే అది వేసుకుందామని చెప్పేసి. సో ఇదైతే ఇంత పెద్దగా వచ్చిందనమాట నాకు, అందుకని ఇది మొత్తం స్క్వీజ్ చేసా. అసలు can can కూడా వేసారు వాళ్ళు. దీని పరిస్థితి ఏంటో నాకు కూడా తెలీదు, నాకు దీని పరిస్థితి ఎట్లుందో కూడా. జస్ట్ కొంచెం స్క్వీజ్ అయింది, బట్ మోస్ట్లీ ఐరన్ చేస్తే సెట్ అయిపోతుంది. సో డ్రెస్ అంతా బాగానే ఉంది. సో ఇలా వస్తుంది అనమాట డ్రెస్ అంతా. Can can కొంచెం స్క్వీజ్ అయినా మళ్ళీ నీట్గా మీరు ఇట్లా ఐరన్ చేసుకుంటే నీట్గా సెట్ అయిపోతుందని చెప్పారనమాట వాళ్ళు నాకు. సరే ఇంత వాల్యూమ్ ఉంది నాకు, అది స్క్వీజ్ చేయకపోతే అస్సలు పట్టట్లేదు అనమాట. అందుకని నేను స్క్వీజ్ చేయాల్సి వచ్చింది లాస్ట్కి. ఇది టిప్ అయితే నాకు బాగా మంచిగా పనిచేసింది. ఫ్రాక్ కూడా తెచ్చుకున్నాను సేమ్ అట్లనే. ఇది ఒకరి దగ్గర కుట్టించాను, ఈ బ్లూ అండ్ పింక్ అనంతపూర్లోనే ఒక బొటిక్లో కుట్టించాను నేను. ఇది ఇంకొక బొటిక్లో కుట్టించాను అనమాట. ఇది కూడా ఫ్రాక్ టైపే. సో ఇది కూడా can can, దీనికి ఏంటంటే స్కర్ట్ లాగా సపరేట్గా ఇచ్చారు మాకు అక్క, మాకు బాగా తెలిసిన అక్కనే తను. రెగ్యులర్గా అక్కడ బ్లౌజెస్ అవన్నీ కుట్టిస్తుంటే ఆ అక్క దగ్గర ఫస్ట్ టైం ఫ్రాక్ కూడా కుట్టించాను, బాగా వచ్చింది. సో ఇది కూడా అట్లా స్క్వీజ్ చేసా, చూడాలి బాగానే ఉంది ఇదైతే. సో ఇది కూడా ఏం కాదు, కొంచెం ఐరన్ చేసుకుంటే సరిపోతుంది మనం ఒక ఓపిక్గా పేపర్ వేసేసి. ఇంకా ఇదే లాస్ట్ బ్యాగు, ఇంకా ఆల్మోస్ట్ అన్నీ అయిపోయినాయి. ఇది పట్టు చీరలు. ఈ వ్లాగ్ అంతేనండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన బెల్ ఐకాన్ కొట్టి నోటిఫికేషన్స్ ఆన్ చేసుకుంటే నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు వెంటనే వీడియో వచ్చేస్తుందండి. Thank you so much for watching. Bye bye.